అందరికీ నమస్కారం. మహాభారతం 7వ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో పాండువేటలో చేసిన ఘోర తప్పిదం, తద్వారా కలిగిన శాపం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు కుంతి తన వివాహంకి ముందు వరప్రసాదంతో ఒక పుత్రుణ్ణి కన్నది. అతను ఎవరు, అతన్ని ఏం చేసింది అనేది తెలుసుకుందాం. కుంతి చిన్న వయసులోనే దుర్వాస మహర్షి నుండి ఒక వరప్రసాదం పొందింది. ఆ వరప్రసాదంతో ఆమె ఏ దేవుణ్ణైనా ఆహ్వానించి సంతానం పొందగలదు అని మనం తెలుసుకున్నాం. అయితే కుంతి తన వివాహంకి ముందు ఆ వరం నిజమా కాదా అని తెలుసుకోవాలనే ఉత్సుకతతో ఒకరోజు ఉదయాన్నే కుంతి సూర్యదేవుణ్ణి ఆహ్వానించింది. సూర్యుడు తక్షణమే ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆయన కాంతి అంతటా ప్రకాశమై కుంతి ఆశ్చర్యచకితురాలైంది. సూర్యుడు చెప్పాడు, కుంతి, నువ్వు నన్ను పిలిచావు కాబట్టి నేను నీకొక శక్తివంతమైన పుత్రుణ్ణి ప్రసాదించబోతున్నాను అని ఒక పుత్రుణ్ణి ఇచ్చి వెళ్ళిపోయాడు. అలా జన్మించాడు మహావీరుడు, దానవీరుడు, సూర్యపుత్రుడు కర్ణుడు. జన్మతః అతని శరీరానికి కవచ కుండలాలు సహజంగా వచ్చాయి. ఇవి దేవదత్తమైన రక్షణ కవచాలు. కుంతి అవివాహితురాలుగా ఉండటంతో ఈ శిశువును తన ఒడిలో ఉంచలేక కన్నీళ్లతో ఒక చిన్న బుట్టలో వేసి గంగలో వదిలింది. ఆ బుట్టను ఒక సారథి అయిన అధిరథుడు, అతని భార్య రాధా కనుగొన్నారు. వారు ఆ బాలుణ్ణి తమ సంతానంలా పెంచారు. అలా కర్ణుడు అధిరథుడు రాధల కుమారుడిగా పెరిగాడు. కాని అసలు తల్లి కుంతి. నిజాన్ని దాచడం కొన్నిసార్లు సమాజ భయంతో జరుగుతుంది. కాని ప్రతి జన్మకీ తనకంటూ ఒక మహత్తర లక్ష్యం ఉంటుంది. కర్ణుడు దానికి ప్రబలమైన ఉదాహరణ. ఇలా కుంతి తన వివాహంకి ముందు వరప్రసాదంతో కర్ణుణ్ణి కన్నది. అయితే కుంతి తన వివాహం తర్వాత ఈ వరప్రసాదంతో ఎవరిని కన్నది అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.